రోజు పిల్లలను చూసి ఏడ్పు తప్ప బ్రతుకులో నవ్వనేది నీ జీవితంలో లేకుండా అయిపోయిందేమో. ఎందుకు ఈయన్ని కన్నానా, ఎందుకు ఈ కూతుర్ని కన్నానా, అసలు పిల్లలు లేకుండా ఉంటే బాగుండేదని మనసులో ఇప్పుడు విసిగిపోతున్నానయ్యా. నిజమే, ఆ పిల్లలకి తెలిసి తెలియక కొన్ని పొరపాట్లు చేశారు, కొన్ని తప్పటడుగులు వేశారు. హృదయంలో నీకు ఒక మానని గాయం ఉంది, కానీ విశ్వాసంతో మాట్లాడు. ఒకరోజు రాబోతుంది, ఏ పిల్లలను బట్టి నేను తలదించుకున్నానో అదే పిల్లలను బట్టి తలెత్తుకుని తిరిగే దినాలు నా దేవుడు నాకు అనుగ్రహించబోతున్నాడు. వీళ్ళు నా పిల్లలని ప్రజల ఎదుట చెప్పుకోవటానికి సిగ్గుపడ్డానే, అదే పిల్లల విషయమే వీళ్ళు నా పిల్లలు అని ధైర్యంగా చెప్పుకునే దినాలు దేవుడు నాకు అనుగ్రహిస్తాడు. నా పిల్లల తల మీద ఉన్న శాపపు కాడి దేవుడు విరగ్గొడతాడు. ఎప్పుడు నీ నోటితో ప్రవచిస్తూ మాట్లాడు, నీవన్నట్టే దేవుడు జరిగించునుగాక.